అమెరికా - భారత్ మధ్య ట్రేడ్ డీల్ చివరి దశకు చేరుకుంది. ఏ క్షణమైనా ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉంది అని ట్రంప్ చెప్తున్నారు. అయితే ఇరు దేశాల మధ్య ట్రేడ్ డీల్ కి 4 అంశాలు అడ్డంకిగా మారాయి. అవేంటి? ఎందుకు వాటిపై రెండు దేశాలు పట్టుబడుతున్నాయి?
భారత్ అమెరికా ట్రేడ్ డీల్కు 4 అంశాలు అడ్డంకిగా మారాయి. మొక్కజొన్న, ఇథనాల్, సోయాబీన్, పాల ఉత్పత్తుల విషయాల్లో విదేశాలను ప్రస్తుతం భారత్ అనుమతించడం లేదు. కానీ ట్రంప్ ఈ 4 అంశాలపైనే పట్టుబడుతున్నారు. ఈ 4 అంశాల్లోనే భారత్ మార్కెట్ ఎక్కువ ఉందని, వీటిలో తమను అనుమతించాలని, టారిఫ్లు తగ్గించాలని అమెరికా గట్టిగా పట్టుబట్టడంతో వాణిజ్య ఒప్పందంలో ప్రతిష్టంభన నెలకొంది. మరి ఈ 4 అంశాల్లో రెండు దేశాలు రెండు వర్షన్స్ వినిపిస్తున్నాయి. మొక్కజొన్నలో అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్పత్తిదారు, ఎగుమతిదారుగా ఉంది. అయితే అమెరికాలో 94% మొక్కజొన్న జన్యు మార్పిడి విత్తనాలతో సాగవుతుంది. దీనిపైనే భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. జన్యు మార్పిడి విత్తనాల సాగు, ఉత్పత్తుల వినియోగం తమ దేశంలో నిషేధమని కుండబద్దలు కొడుతుంది. పర్యావరణం, ఆరోగ్య భద్రతపై ప్రభావం చూపుతోందని ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇథనాల్ తయారీకి తమ మొక్కజొన్నను అనుమతించాలని కోరుతోంది అమెరికా. ఇలా చేస్తే భారత్ పన్నులు కోల్పోయే అవకాశం ఉంది. ప్రస్తుతం 0.5 మిలియన్ టన్నుల దిగుమతి వరకు 15% సుంకం, దాని తర్వాత 50% సుంకం విధిస్తుంది భారత్. అమెరికాను అనుమతిస్తే భారీగా ఆదాయం కోల్పోయే ప్రమాదముంది. ఇథనాల్లోనూ అమెరికా అతిపెద్ద ఉత్పత్తిదారు, ఎగుమతిదారుగా ఉంది. ఇథనాల్ విషయంలో భారత్ మూడవ అతిపెద్ద దిగుమతిదారు. ఇక్కడ $441.3 మిలియన్ మార్కెట్ ఉంది. అమెరికాను అనుమతిస్తే మన దగ్గర చెరుకు, వరి రైతుల ఆదాయానికి గడ్డిపడుతుంది. గ్రామీణ పరిశ్రమలకు ఇబ్బంది ఎదురవుతుందని వాదిస్తుంది భారత్. సోయాబీన్లో బ్రెజిల్ తర్వాత రెండో అతిపెద్ద ఉత్పత్తిదారు, ఎగుమతిదారు అమెరికా. 96% జన్యు మార్పిడి విత్తనాలతో సోయాబీన్ సాగవుతుంది. జన్యు మార్పిడి విత్తనాలు ఒక కారణమైతే విదేశీ దిగుమతులతో దేశీయ ధరలు తగ్గుతాయని, దేశీయ రైతులకు నష్టం జరుగుతుందని కేంద్రం భావిస్తుంది. అంతేకాదు, సోయాబీన్ బీజేపీ పాలిత రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్లో భారీగా ఉత్పత్తి అవుతుంది. అమెరికా డీల్కు ఒప్పుకుంటే తమ రైతులకు తీవ్ర నష్టం జరుగుతుంది, రాజకీయంగా ఎదురుదెబ్బ తగులుతుందని కేంద్రం వెనకడుగు వేస్తుంది. పాల ఉత్పత్తులపైన మన దేశంలో భారీగా సుంకాలు ఉన్నాయి. విదేశాల నుంచి దిగుమతయ్యే చీజ్పై 30%, వెన్నపై 40%, పాలపొడిపై 60% సుంకాలు విధిస్తున్నారు. భారత డైరీ మార్కెట్ విస్తృతంగా ఉండడంతో ఇక్కడ ఎంట్రీకి అమెరికా ఆసక్తి చూపుతుంది. ట్రంప్ ప్రపోజల్ను ఒప్పుకుంటే దేశంలో డైరీపై ఆధారపడ్డ చిన్న రైతులు, సహకార సంఘాలు నిర్వీర్యమవుతాయి. దేశీయ ఉత్పత్తులు దెబ్బతింటాయి. గ్రామీణ రైతుల ఆదాయం తగ్గుతుందని కేంద్రం భావిస్తుంది. మిగతా విషయాల్లో ట్రేడ్ డీల్ కొలిక్కి వచ్చినా ఈ 4 అంశాల్లో డీల్ పైనే సందిగ్ధత నెలకొందని తెలుస్తుంది. మరి ఈ అంశాల్లో రెండు దేశాలు ఎలా వ్యవహరిస్తాయన్నది చూడాలి.